ఫ్రెండ్స్తో కలిసి ఒక మేకను కోసుకుని భోంచేయాలి, సంతోషించాలి, ఎంజాయ్ చేయాలని ఇతను మనసులో ఉందంట. కానీ తండ్రికి చెప్పడానికి భయపడ్డాడు. అంటే ప్రభునందు ప్రియులారా, మనసున తప్పిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన తప్పిపోయాడు. యాకోబు పత్రికలో అంటాడు, మనమందరము కూడా తప్పిపోయామంట. ఏంటండి, అనేక విషయాలలో మనందరము తప్పిపోయామంటండి. ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద, గొప్ప కొద్దు ఏదో తప్పిదాలు పొరపాట్లు చేసిన వాళ్ళే. నేనే తప్పిదము చేయలేదు అనడానికి ఎవ్వరూ సరిపోరు. సరిపోతారండి? కనీసం అన్నం కోపమించడం కూడా ఏంటి తప్పు. దేవుని స్తోత్రం. అటువంటి తప్పు నేను ఎప్పుడు చేయలేదు. అర్థమవుతుందమ్మా? ఆహారం కోపించడం కూడా తప్పే. ప్రభునందు ప్రియులారా, పెద్ద కుమారుడు పెద్ద కుమారుడు కూడా తప్పిపోయాడు. ఎలాగంటే, ఫోన్లే నా తమ్ముడు ఇంతకాలానికి తప్పు తెలుసుకున్నాడు, తన పొరపాట్లు తెలుసుకున్నాడు, ఆడు మారాడు, నాకు అంతే సరిపోద్ది, ఆడు తప్పు ఆడు తెలుసుకున్నాడు, నాకు అంతే సరిపోద్ది అని అనుకోలేదు. ఏమనుకున్నాడంటే, వీడి పీడ విడగదైపోయింది, ఇంక ఈడు రాడు, ఉన్న కొద్దో గొప్ప నాదే అవుద్ది అనుకుంటున్న టైంలో అకస్మాత్తుగా ఏం చేశాడంటే చిన్న కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. పెద్ద కుమారుల్లో ఉన్నటువంటి భావము ఆ టైంలో బయటపడ్డది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మనము పైకి కనపడకపోవచ్చు, బాహ్య ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ మనలను దేవుడు చూస్తూ ఉన్నాడు. మన అంతరంగాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. మనం తప్పు దారిలో ఉన్నామా, సరైన దారిలో ఉన్నామా దేవుడికి తెలుసు అంటాను. నేను ఇక్కడ మైక్ పట్టుకుని ప్రసంగం చేసినంత మాత్రాన గొప్పవాడిని కాదు, మీరు కూర్చుని వింటున్నంత మాత్రాన గొప్పవారు కాకపోరు. ప్రభువు ప్రతి హృదయమును పరీక్షిస్తూ ఉన్నాడు, ప్రతి మనిషిని పరిశీలిస్తూ ఉన్నాడు ఆయన.
ఒకవేళ మన జీవితంలో ఏ విషయంలోనైనా తప్పిపోయామేమో, మనం తప్పు తెలుసుకుని ప్రభువుని క్షమాపణ అడిగితే ఎంత ఘోర పాపినైనా క్షమించుటకు సిద్ధ మనసు గలవాడైనా, తన పాపములకు పరిహారము నొందినవాడు ధన్యుడు. తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని వాటిని విడిచిపెట్టి ఒప్పుకున్నవాడు కనికరము పొందును. మనం ఒప్పుకుంటే కనికరము, విడిచిపెడితే కనికరము. ప్రభునందు ప్రియులారా, మనము ఏ విషయంలోనైనా తప్పిపోయామేమో జాగ్రత్తగా మనం ప్రతి ఒక్కరము ఆలోచన చేయాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పెద్ద కుమారుణ్ణి చాలా మంది దైవజనులు హైలైట్ చేస్తూ ఉంటారు. ఓకే, తప్పులేదు, కానీ ఇతనిలో కూడా కొన్ని తప్పులున్నాయి. మరొక చోట యేసు ప్రభు వారు మరొక ఉపమానం చెప్పారు. ఏంటి అంటే, ఒకనికి ఇద్దరు కుమారులు ఉన్నారంట, కుమారులు దాసులు అని చెప్తున్నాడు. ఒకడిని నీవు పొలము వెళ్ళి ఈ పని చేయంటే నేను వెళ్తానని చెప్పాడు, కానీ వెళ్ళలేదు. నేను వెళ్తాను డాడీ అని చెప్పాడు. వెంటనే వాళ్ళ నాన్నగారికి ఏమొచ్చేసింది? సంతోషపడిపోయాడు. కానీ వెళ్ళలేదు ఆ వ్యక్తి. ఇది తెలుసుకున్న ఆ యజమానుడు రెండో వాడిని పిలిచి, అరే నువ్వు వెళ్ళి ఈ పని చేయమని చెప్పాడు. ఈయన వెళ్ళనన్నాడు. పిమ్మట తన మనసు మార్చుకుని వెళ్ళాడు. ఈ ఇద్దరిలో ఎవరు గొప్పవారు అని దేవుడు అడిగాడు యేసు ప్రభు వారు. మనమైతే ఏం ఆన్సర్ చెప్తామండి? నేనైతే ఏ ఆన్సర్ చెప్తానంటే, నా మటుకి ఇద్దరూ కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకడు ముందు సంతోషపెట్టి తర్వాత దుఃఖపెట్టాడు, ఒకడు ముందు దుఃఖపెట్టి తర్వాత సంతోషపెట్టాడు, అంతే కదా. వెళ్తానని చెప్పాడు, సంతోషం అయింది తండ్రికి, వెళ్ళలేదు, బాధపడ్డాడు. ఇంకొకడు నేను వెళ్ళనన్నాడు, ఈడని వెళ్ళ వెళ్తాడు అనుకుంటే వెళ్ళనన్నాడని దుఃఖపడ్డాడు. కానీ వెళ్ళి తర్వాత పని పూర్తి చేశాడు, సంతోషం కలిగింది. ఇద్దరు వలన కూడా సంతోషము కలిగింది, దుఃఖము కలిగింది. అయితే వెళ్తానని వెళ్ళకుండా, వెళ్ళనని వెళ్ళి కాకుండా, ఇదిగో నేనున్నాను, నేను వెళ్తాను, ఆజ్ఞ ఇయ్యని చెప్పి నిలబడినటువంటి ఏకైక కుమారుడు ప్రభు అయినటువంటి దేవుని స్తోత్రం.
ఆయన ముందు సంతోషపెట్టి తర్వాత దుఃఖ పెట్టలేదు, ముందు దుఃఖపెట్టి తర్వాత సంతోష పెట్టలేదు. నేను వెళ్తాను, ఇదిగో నేనున్నాను, నన్ను వాడుకో అని చెప్పి అన్నప్పుడు, ఇతడు నా ప్రియ కుమారుడు, నేను ఈయన యందు సంతోషించుచున్నాను, లేకపోతే ఆనందించుచున్నాను. ఎందుకంటే ఇతడు ఇతడు ఏం చేస్తాడు? నా ఉద్దేశములన్నీ సఫలము చేయును. దేవుని స్తోత్రం. ఎప్పుడు రాయబడి ఉంది ఈ మాట? ఆయన మీదకు పరిశుద్ధాత్మ పావురం వలె దిగినప్పుడు, ఇదిగో ఇతడు నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఇతడు నా ఉద్దేశములన్నీ సఫలము చేయును, నా ఉద్దేశములన్నీ సఫలము చేయును. కాబట్టి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు గొప్పవాడు, ఆయన ప్రధానుడు, శ్రేష్ఠుడు. ఆయన వలె మనల్ని నమ్మకస్తులుగా చేయాలనుకుంటూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ కింద వచనాలు మనం చదివితే ముప్పై వచనములో, అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు కొవ్విన పశువును వధించితివని చెప్పెను. అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడును నాతో కూడా ఉన్నావు, నావన్నీ నీవి, మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే.
నీవెల్లప్పుడూ నాతో నావన్నీ నీవి. మనము సంతోషపడి ఆనందించి యుక్తమే. ఈ నా
ఈ నా కుమారుడు, ఈ నీ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను, తప్పిపోయి దొరికినని.
చనిపోయి తిరిగి బ్రతికి తప్పిపోయి దొరికి అతనితో చెప్పెను.
దేవునికి స్తోత్ర. పెద్ద కుమారుడు అనుకుంటూ ఉన్నాడు, ఇప్పుడు వీడు రావటం వల్ల ఉన్న ఆస్తిలో కూడా మరలా కొంత ఇవ్వాలేమో ఇతనికి. తండ్రి అంటున్నాడు, లేదు లేదు, ఇప్పుడు నాకున్నదంతా కూడా నీది, ఇప్పుడు నాకున్నదంతా నీదే, వాడికి ఇస్తానని చెప్పి నువ్వు అధైర్యపడవద్దు. చిన్న కుమారుడు కూడా ఎలా వచ్చాడండి? నాకింకా ఆస్తి పాస్తులొద్దు, నా తండ్రి దగ్గర పనివారికి ఆహారము సమృద్ధిగా ఉన్నది, నన్ను కూడా ఒక పనివాని స్థానంలో ఉంచితే చాలు అనే అంత మార్పు కలిగి చిన్నవాడు వచ్చాడు తప్ప మరలా ఏదో తండ్రిని పిలిపించి తండ్రి దగ్గర ఉన్నది కొంత మనం ఆర్జించేయాలన్న ఉద్దేశంతో మాత్రము చిన్నవాడు రాలేదు.
చిన్నవాడికి మార్పు వచ్చింది ప్రభునందు ప్రియులారా. పెద్దవాడు మార్పు లేకుండానే తండ్రి దగ్గర ఉంటున్నాడు. అరే నా తండ్రి ఎప్పుడు కూడా నాకేమి ఇవ్వట్లేదు, అడగాలంటే భయం. చాలామంది క్రైస్తవ్యంలో రెండు రకాలుగా ఉంటూ ఉంటారు. తప్పిపోయిన వారిని మనం చిన్న చూపు చూస్తూ ఉంటాం. వాళ్ళు కనపడతారు తప్పిపోయినట్టు, కానీ వారు తప్పు తెలుసుకుని తిరిగి వస్తే చాలా పరిశుద్ధులుగా ఉంటారు. దేవుని స్తోత్రం. నిజమైన మార్పు వారిలో ఉంటుంది, నిజమైన మారు మనసు వారిలో ఉంటుంది. ఎందుకంటే ఆ స్థితిని వారు అనుభవించారు కాబట్టి వారు మార్పు కలిగి ఉంటారు. ఇంకా తప్పిపోయే అవకాశము ఉండదు. మనం గత వారం క్రితం కూడా జ్ఞాపకం చేసుకున్నాం కదండి, ఒనేసిమును. ఎవరిని జ్ఞాపకం చేసుకున్నామమ్మ? ఒనేసిము అంటే ఎవరు? ఫిలేమోను దాసులలో ఒకడు. ఫిలేమోను ధనవంతుడు. ఫిలేమోను ఎవరండి? ధనవంతుడు. అతని ఇంట సంఘమున్నది. పరిశుద్ధుల హృదయములు అతని వలన సంతోషిస్తా ఉన్నాయంట. మొదటి వచ్చి మొదటి అధ్యాయంలో పరిశుద్ధుల హృదయాలు అతని వలన సంతోషిస్తూ ఉన్నాయి. ఈ ఒనేసిమనే దాసుడు ఫిలేమోను ఎదుట తప్పు చేసి పారిపోయి జైల్లో పెట్టబడి పౌలు గారి దగ్గర బోధింపబడి అతడు నిష్ప్రయోజనమైన అతడు ఎలా మారిపోయాడండి? ప్రయోజనకరముగా. దేవుని స్తోత్రం. తప్పిపోయినటువంటి అతను మార్పు చెందాడు. అతనిలో యొక్క మార్పు ఎవరు గుర్తించారు? అపోస్తలుడైనటువంటి పౌలు గారు గుర్తించారు. ఒక లేఖ రాశాడు పౌలు గారు. ఆ లేఖే ఫిలేమోను పత్రిక. ఫిలేమోనుకు ఒక పత్రిక రాశాడు, ఒక లేఖ రాశాడు. ఆ లేఖ ఎవరి చేత పంపించాడమ్మా? ఎవరి చేత? ఒనేసిము చేత. ఇదిగోరా బాబు ఈ లెటర్ అట్టుకెళ్ళి ఫిలేమోనుకి ఇయ్యి. అందులో ఏం రాశాడో ఒనేసిముకి తెలియదు. ప్రియదాసుడును నమ్మకమైన ఒనేసిమును నీ యొద్దకు పంపుచున్నాను. ప్రియదాసుడు నమ్మకమైన వాడు. ఒనేసిముని గురించి ఫిలేమోను ఏం రాశాడు? నమ్మకమైన వాడు.
ప్రభునందు ప్రియులారా, మనలో దేవుడు చూడవలసింది ఏంటంటే నమ్మకత్వము. మనకి ప్రసంగాలు తెలుసు, పరిశుద్ధ గ్రంథములో ఎక్కడేమి రాయబడి ఉందో మనకు తెలుసు, ప్రసంగాలన్నీ మనకు తెలుసు, మనం ఎప్పటి నుంచో క్రైస్తవులు. కానీ ప్రతి వారం ఎందుకు చెప్పుకుంటున్నాం, ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం? వాక్యము ద్వారా మనం బలపడడానికి, మన విశ్వాసాన్ని సరి చేసుకోవడానికి, మనం ఇంకా పరిశుద్ధపరచబడ్డానికి, మన తప్పులను సరిదిద్దుకోవడానికి, మనలో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకోవడానికి ఈ వాక్యము అనేక రీతిలుగా మనకి ఉపయోగపడుతూ ఉంటుంది. నేను ఒకసారి వాక్యము చెప్తూ ఏం చెప్పానంటే, అమ్మా ముగింపు ప్రార్థనలో అందరి కోసము చేయడానికి సమయం సరిపోదని, ముఖ్యమైన అంశాలుంటే, సాక్ష్యాలుంటే, ఎవరైనా ప్రత్యేక కానుకలు ఇస్తే, ఎవరైనా బలహీనులుగా ఉంటే, ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే వారికి మాత్రమే ఆదివారం ప్రార్థన చేస్తున్నాం, శనివారం అయితే అందరి కోసం చేస్తున్నాం కదండి అని చెప్పి ప్రసంగం చేసినా కానీ కొంతమంది నింద ఏం చేశారంటే, మా కోసము ప్రార్థన చేయలేదు దైవజనుడు, కానుకిచ్చిన వారి కోసం పదే పదే చేశాడు. ప్రభునందు పిల్లారా, ఇలాంటి నిందలు వేయకూడదు. ఒకవేళ మీకోసము ప్రార్థన చేయకూడదు అని నేను మనసులో అనుకుని ఉంటే ఎవరు చూస్తూ ఉన్నారు? ప్రభువు చూస్తూ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. ఒకవేళ నేను మర్చిపోయినా కానీ దేవుడు మాత్రము మర్చిపోడు. మనకు తెలుసు కదండి, యోసేపును ఐగుప్తు దేశములో చెరసాల్లో వేశారు, బందీ గృహములో. కలల భావం చెప్పాడు. పానద భక్షకారుల అధిపతికి మరలా ఉద్యోగం తిరిగి వస్తుంది, పానదాయకుల అధిపతిని ఉరితీస్తారు. నీకు క్షేమము కలిగినప్పుడు నన్ను జ్ఞాపకము. అయితే భక్షకారుల అధిపతి యోసేపును మరిచిపోయాను.
ఆయన మర్చిపోయినా కానీ దేవుడు మర్చిపోడమ్మా. మరలా దేవుడు ఫరోకు ఒక కల కలిగించి దాని భావము చెప్పువాడు ఎవడం లేనప్పుడు అప్పుడు భక్షకారుల అధిపతికి బంధింపబడిన ఖైదీలలో ఒకడున్నాడు. అతడు దేవతల జ్ఞానము, దైవ జ్ఞానము గలవాడు, మీ కలభావం చెప్పగలడు. చూసారండి, మనుషులు మనల్ని మర్చిపోవచ్చు, మనల్ని విడిచిపెట్టవచ్చు, కానీ దేవుడు మనలను మర్చిపోడు. ఫర్ ఎగ్జాంపుల్, నేనే దుబాయ్లో కువైట్లో ఉన్నాను అనుకోండి, సెలవుకు వచ్చాను అనుకోండి, నాకు డేట్లు ఖాళీ ఉంటాయమ్మా. మా సంఘానికి రండి, మా సంఘానికి రండి ఏమండి, ఖాళీ ఉంటాయండి డేట్లు? ఇప్పుడు ఎవరినైనా పిలమంటే పిలుస్తారా? పిలుస్తారు. కారణం ఏంటి అంతే, ఆ క్రేజు. నా ప్రసంగం బాగున్నా బాగోకపోయినా ఇంకా ఆ క్రేజ్ అంతే. కానీ ప్రభునందు ప్రియులారా, విదేశాల్లో ఉన్నవారు దేశములో స్వదేశములో ఉన్నటువంటి పేద సేవకులను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని పరిచర్యలో శ్రమిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని పరిచర్యలో కష్టపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు ఏం చెప్పాడంటే, మీకు తిరిగి పెట్టని వారికి పెట్టండి, మిమ్మల్ని మరలా విందుకు పిలిచే వారికి మీరు పెట్టొద్దు, అంతే కదండి. కానీ నేను చేస్తుంటాను అనుకో మరి అలాంటి తప్పుదాలు. కానీ దేవుని వాక్యం ఏంటంటే, మనకి తిరిగి పెట్టిన వారికి మరలా మనం పెట్టాలంటే. అది ఏది ఏమైనా ఇక్కడ తప్పిపోయిన కుమారుడు సన్నివేశాల్లో, సందర్భాల్లో ఇద్దరూ కూడా తప్పిపోయారు. ఇద్దరూ కూడా తప్పిపోయారు. ఒక ఆయన అనుభవపూర్వకంగా తన తప్పును తెలుసుకున్నాడు. ఒక ఆయనకి తండ్రి చెప్పడం ద్వారా తన తప్పేదో తనకి తెలిసొచ్చింది. ఇంచుమించు ఇద్దరూ మార్పు చెందినట్లే, ఇద్దరూ మారు మనసు పొందినట్లే. ఎందుకంటే పెద్ద కుమారుడి విషయంలో కూడా తండ్రి ఏమన్నాడండి? అరే నా మాట వినలేదు నువ్వు అన్నాడా? నా పొలాన్ని నువ్వు పని చేయలేదు అన్నాడా? తండ్రి ఆలోచన ఎలా ఉంది? ఇంక ఉన్నదంతా పెద్దోడికే, నన్ను అంటి పట్టుకుని ఉన్నాడు, నాకు సహకారిగా ఉన్నాడు, మిగిలినంత పెద్దవాడికే. అలాగని చిన్న కుమారుణ్ణి వదులుకోలేడు. ఎందుకంటే ఆస్తి పోయినా కానీ దానికంటే విలువైనటువంటి మార్పును ఆ ఆ వ్యక్తిలో తండ్రి చూడగలిగాడు. అది అది మనలో కూడా దేవుడు చూడవలసింది ఏంటంటే, చూసేది ఏంటంటే మార్పు. అది మారు మనసు దేవుడు చూడాలి, చూడవలసింది. మార్పు కోరుకుంటూ ఉన్నాడు ఆయన. లోపల మనం మూలుకుంటూ సనుక్కుంటూ తప్పిదాలు చేయటము దేవునికి ఇష్టము లేదు.